ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరు చిన్నశేష వాహనంపై శ్రీ ప‌ద్మావ‌తి అమ్మ‌వారి అభ‌యం. తిరుచానూరు శ్రీ ప‌ద్మావ‌తి అమ్మ‌వారి కార్తీక బ్రహ్మోత్సవాల మొదటి రోజైన సోమవారం రాత్రి శ్రీ పద్మావతి అమ్మవారు పరమ పద వాసుదేవుడు అలంకారంలో చిన్నశేష వాహనంపై అభయమిచ్చారు. అమ్మవారు చిన్నశేష వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగగా తిరుమాడ వీధుల్లోని భక్తులు కర్పూర నీరాజనాలు అందించారు. వాహన సేవలో పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, E O Anil Kumar Singhal, J E O V Veerabrahmam, C V S O K V Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వైదగ్ధ్యవర్ణగుణగుంభన గౌరవైర్యా కండోల కర్ణకుహర.
జరిగేటటువంటి తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అమ్మవారు చక్కగా తొమ్మిది రోజులు బ్రహ్మ అనేటటువంటిది ఆయన ఎక్కడ ధరింపజేసుకున్నాడండి అమ్మవారిని? తన హృదయంలో కదా పెట్టుకున్నాడు. విష్ణువు చాలా విశేషంగా భార్యకి స్థానాన్ని ఇచ్చినటువంటి వాడు. తన హృదయంలో పెట్టుకున్నాడు. హృదయ స్పందన ఉంటేనే.
సారసనయనే సఫల మనోరథ సాధన శుభదే సరసిజ ముఖీ సారసనయనే సఫల మనోర సఫల మనోరథ సాధన శుభదే సరసిజ ముఖీ సారస నయనే. ఏ ఏ ఏ.
వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
జగన్మాత అయినటువంటి తిరుచానూరు తిరుమాడ వీధులలో చక్కగా విహరిస్తూ ఉంటే అప్సరోగణములందరూ కూడా స్వర్గలోకము నుండి వచ్చి ఈ భూలోకంలో అమ్మవారి ముందు నృత్య సమర్పణ చేస్తున్నట్లుగా అవి కూడా మనల్ని అనుగ్రహించడానికి, మనకు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందజేయడానికి, అమ్మవారిని మరింత ప్రసన్నంగా చేసి ఆ కరుణను అందరికీ కూడా అందించడానికి.
మేలు మంగ వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమే. రంభాది సతులెల్ల చేరి రంభాది సతులెల్ల చేరి ఎదుట గంభీర గతులను మీరా రంభాది సతులెల్ల చేరి కోరి కొలువ అంభోజాక్షుడవు వెంకటేశు నొయ్యారి అంభోజాక్షుడవు వెంకటేశు నొయ్యారి వచ్చెను అలమేలు మంగ.
ఏ విధంగా అయితే అప్పుడప్పుడు సరస్వతీ మొదలైనటువంటి రూపాలు ధరిస్తూ ఉంటాడో, విలాసంగా, వినోదంగా, వైవిధ్యంగా, విశేషంగా, అదేవిధంగా తాను కూడా మగరూపు ధరిస్తూ ఉంటుంది. ఏమి ఈవిడ ఇద్దరూ సరిజోడు కదా ఒకరికొకరు. అందుకే అక్కడ అన్నమయ్య కూడా చెప్తారు, మొగరూ మగరూపు నాడు రూపు మారుచుకొనిరిద్దరు సాగినెద్దము చూపరే చూ. ఇంకా అంతకన్నా పైన మరొక్కటి ఉండడానికి అవకాశం లేనటువంటి వాడు, ఆ పైన ఏదన్నా ఉందా అంటే ఊహకి కూడా అందనటువంటి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాడు పరుడు. అక్కడ ఉన్నవాడు వాసుదేవుడు. ఇక్కడ వాసుదేవుడుగా వసుదేవుని కుమారుడుగా జన్మించాడు, అక్కడ వాసుదేవుడుగా ఉన్నాడు. అంటే సమస్త జీవులలోనూ అంతర్యామిగా వసించేటటువంటి వాడు వాసుదేవుడు. చేష్టాత్మకంగా సర్వజీడ తిరుచానూరు వచ్చారు. ఇక్కడికి వచ్చి నన్ను దర్శించుకున్నట్టయితే మీరు అక్కడ విమాన వెంకటేశ్వర దర్శనం కూడా పొందినటువంటి ఫలం మీకు లభిస్తుంది అని ఆవిడ కరుణాంతరంగాని కదండి. అల
ప్రజావతేరితి ప్రజావతేః
అనమేవా అయక్ష్మాః మావహ తేన ఈశత
అయక్ష్మా మా వస్తేనః శతమా అఘశకం సా రుద్రస్య
మాఘశకం సహ మఘశకం సకిత్యఘాశకం సహ హేతి పరి వృణక్తు.
రుద్రస్య హేతిః పరివహ.
భోగీంద్రశయనుని బోయతి దివ్య భోగాలు మరిగిన బోయతి. భోగీంద్రశయనుని బోయతి దివ్య భోగాలు మరిగిన బోయతి.